వాణ్ణి మీ వెంట పంపిస్తాను.
అలాగే.
విశ్వం, లక్ష్మీపతి గారు ఏమంటున్నారో విన్నావా?
విన్నాను మామయ్య, అంతా విన్నాను. ఆయనకు మన కష్టం కానీ తన కన్న కూతురు ఇష్టం కానీ ఏమీ అక్కర్లేదు. డబ్బు కావాలి. ఎన్ని పాపాలైనా చేసి అది సంపాదించి పెట్టడానికి ఒక తెలివైన గుమస్తా కావాలి, అంతే.
ఒరే ఒరే, నువ్వెంత దుఃఖంలో ఉన్నా ఎదుటి వాళ్ళకు దుఃఖం కలిగించకూడదురా.
కాదులే మామయ్య,
అవునరా, ఆయనకి ఇప్పటికే కావలసినంత డబ్బు ఉంది. డబ్బు పారేస్తే నీకన్నా తెలివైన గుమాస్తాలు ఎందరో దొరుకుతారు. కానీ ఏమీ లేని నీకు ఉన్న ఆస్తిని కన్న కూతుర్ని ఇస్తానంటున్న ఆయన గొప్పతనాన్ని చూడరా.
తెల్లనివన్నీ పాలనుకునే నీకు ఇలాంటివన్నీ అర్థం కావులే మామయ్య.
అర్థమై నువ్వు చేసేదేమిటయ్యా? సన్యాసం పుచ్చుకోవటమేనా? పిచ్చివాడు. చూడు, సుశీల కూడా నిన్నెంతగానో ప్రేమించింది. కానీ నీకోసం బతకగలిగిందా నాయన? లేదు. ఆమె పని ముగిసింది, ఆమె వెళ్ళిపోయింది. కానీ నీ కర్తవ్యం ఇంకా మిగిలిందిరా నాయనా. అందుకోసం నువ్వు బతికున్నావు. అందుకు ఫలితంగా బ్రతుకు దూరంగా పారిపోవటమేనా చెప్పు?
కాదులే మామయ్య, ఇందులో చాలా సాధక బాధకాలు ఉన్నాయి. నా మాట విను.
మాట లేదు, మంతి లేదు, నేను చెప్పినట్టు చెయ్యి.
మామయ్య, ఇలా చేస్తే నేను సుశీలకు ద్రోహం చేసిన వాడిని అవుతాను.
ద్రోహం? భర్త దేశదిమ్మరై తిరుగుతూ ఉంటే తన బిడ్డకు తల్లితో పాటు తండ్రి కూడా లేకుండా పోతే సుశీల ఆత్మకు శాంతి కలుగుతుందా?
మామయ్య,
నా బిడ్డ ఆత్మశాంతి కోసమైనా నిన్ను పాడు కానివ్వనరా. పెద్దవాణ్ణి ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో. ఇంటి ముందు వచ్చిన లక్ష్మిని వెంటబడి తరిమేయకురా. ఇదిగో ఉత్తరేయం వేసుకో. పద
మామయ్య
పద బాబు.
మామయ్య.
కాదన్నావో నన్ను చంపుకుతున్నంత ఒట్టు, మళ్ళీ నీ మొహం నాకు చూపించు.
ఏమిటి, మా నాన్నని మోసగించి నన్ను రెండో పెళ్లి చేసుకున్నారా?
కాదు, మీ నాన్నే చేశారు.
అబద్ధం. చచ్చి స్వర్గాన ఉన్న మా నాన్న మీద ఎందుకు నిందలు వేస్తారు? ఇప్పుడు మా నాన్నే కనుక బ్రతికి ఉంటే ఇలా చేసినందుకు మిమ్మల్ని మెడబెట్టి గింతించేవాడు.
దానికోసమే అయితే ఆయన బ్రతికి రానక్కర్లేదు, నేనే వెళ్తున్నాను. ఆయన ఆస్తిని కీర్తిని అన్నిటినీ నువ్వే నెత్తిన కట్టుకుని ఊరేగు.
తాతయ్య,
అవును బాబు, నువ్వు రమ్మన్నావుగా, అందుకని వచ్చేసాను.
మళ్ళీ వెళ్ళిపోతావు.
వెళ్ళను.
మొన్న వెళ్ళిపోయావుగా.
లేదు బాబు, ఇక వెళ్ళను. ఎప్పుడూ ఇక ఈ మనవడితోనే ఉండిపోదామని వచ్చాను.
అమ్మా అమ్మా, తాతయ్య వచ్చారు.
నమస్కారం అండి.
ఏమ్మా, కులాసాగా ఉన్నావా?
అమ్మా, తాతయ్య మన ఇంట్లోనే నాతోనే ఉంటారంటమ్మా.
అంతటి అదృష్టమా బాబు? శ్రీమంతులు ఈ పేద కొంపల్లో ఉంటారా? తాతయ్య నీతో పరిహాసాలు ఆడుతున్నారు.
నేను కాదమ్మా, మొదటి నుంచి భగవంతుడే నాతో పరిహాసం ఆడుతున్నాడు. నా జీవితంతో దాగుడు మూతలాడుతున్నాడు. పొల్యమ్మ, అది అందరికీ అర్థమయ్యే విషయం కాదు. శంకరం బాబు ఎక్కడమ్మా?
నాన్న వెళ్ళిపోయారు.
ఒట్టిదేనండి, ఏదో పని మీద వెళ్ళారు, వస్తారు.
అలాగా, సరేనమ్మా, అయితే మళ్ళీ వస్తాను బాబు, వస్తాను.
తాతయ్య, అమ్మా తాతయ్య వెళ్ళిపోతున్నారు.
వెళ్ళని బాబు.
తాతయ్య నాతోనే ఉండాలి.
మళ్ళీ వస్తాగా బాబు.
అమ్మా.
వారు తండ్రి కోసం, వీడు తాత కోసం ఎప్పుడో రాకపోరని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వీడు మీరే తాతయ్య అనుకుంటున్నాడు. మీరు అలా ఆశ పెట్టవలసింది కాదు.
లేదమ్మా, నిజంగానే వచ్చేసాను.
ఇంకే, వారి తాతగారే మీకు ఆహ్వానం అధికారం ఇచ్చారు. వారు మీకు ఇంటి తలుపులు తెరిచే ఉంచారు. నేను ఆ తలుపులు మూయనూ లేదు.
పార్వతి,
రండి.
రా తాతయ్య వెళ్దాం.
ఇది వారి తాతగారు ఉండే గది. వారి నాన్నగారు వస్తారని ఈ గదిని అలాగే ఉంచాం. మీరిక్కడే ఉండొచ్చు.
నేనా?
అవును, మీరు మా తండ్రి వంటి వారు.